ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Tula rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి పద్నాలుగవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు Tula rasi వారికి ఏ విధంగా ఉంటాయి. ఈరోజు శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. ఈరోజు దినఫలాల ప్రకారం మీ యొక్క జీవితంలో నాలుగు సంఘటనలు జరుగుతాయి. ఎటువంటి నాలుగు సంఘటనలు జరగబోతున్నాయి? ఆ సంఘటనలు మీకు అనుకూలంగా ఉంటాయా లేదా ప్రతికూలంగా ఉంటాయా? అలాగే Tula rasi వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏంటి? ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు Tula rasi కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక Tula rasi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే అలంకార ప్రియత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. బంధాలు, అనుబంధాలు అంటే వీరికి చాలా ఇష్టం. బంధాలను కాపాడుకోవటం కోసం కొన్నిసార్లు రాజీ పడటానికి కూడా సిద్ధపడతారు. అలాగే ప్రజాకర్షణ స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. అందరితో కలుపుకుని పోయే తత్వాన్ని కలిగి ఉంటారు. పది మందిలో కలిసి తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుని వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. అలాగే ప్రేమకు ఎంతటి ప్రాధాన్యతను ఇస్తారో స్నేహానికి కూడా ఈ Tula rasi వ్యక్తులు అంతే ప్రాధాన్యతను ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు కేవలం సలహాలు మాత్రమే కాదు, అవసరమైతే ఆర్థిక సహాయాన్ని సైతం చేస్తూ ఉంటారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి వీరి యొక్క స్వభావాన్ని కూడా మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం ఈ Tula rasi వారికి అధికంగా ఉంటుంది. ఈ చురుకు స్వభావం వల్ల ఇతరుల దృష్టి కూడా వీరిపైన పడుతుంది. అలాగే పెద్దలతో కూడా చక్కటి అనుబంధాన్ని వీరు కొనసాగిస్తారు. అయితే ముఖ్యంగా Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి పద్నాలుగవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు కనుక చూసినట్లయితే నాలుగు సంఘటనలు మీ యొక్క జీవితంలో జరగబోతున్నాయి. చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. కెరియర్కి సంబంధించింది కానీ, వృత్తి జీవితానికి సంబంధించింది కానీ, ఆదాయ మార్గానికి సంబంధించింది కానీ, అంటే ఏ ఆదాయ మార్గం ద్వారా అయితే మీరు డబ్బు సంపాదించాలి అనుకుంటున్నారో దానికి సంబంధించినటువంటి ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ఇది మిమ్మల్ని చాలా ఆశ్చర్యపరిచేటటువంటి సంఘటన అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ గుడ్ న్యూస్ కోసం చాలా రోజులుగా ఎదురు చూస్తున్నారు. ఈ అవకాశం మీకు రావాలని చాలా కాలంగా మీరు కలలు కంటూ ఉన్నారు. అటువంటి ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రావటంతో మీ యొక్క ఆనందానికి అవధులు అనేవి ఉండవని చెప్పుకోవాలి. ఈ విధంగా Tula rasi కి చెందిన వారు వృత్తిరీత్యా, ఆదాయ మార్గం రీత్యా కానీ లేదా కెరియర్ రీత్యా కానీ ఒక గుడ్ న్యూస్ ని, ఒక అవకాశాన్ని అందిపుచ్చుకునే పరిస్థితులు ఈ రోజు దినఫలాల్లో మీ యొక్క జీవితంలో కనిపిస్తున్నాయి. అలాగే చాలా కాలం క్రితం విడిపోయినటువంటి ఒక బంధువు కానీ, స్నేహితుడు కానీ లేదా స్నేహితురాలు కానీ మీ దగ్గరికి రావటం కానీ, మీకు కాల్ చేయటం కానీ జరుగుతుంది. ఇది మిమ్మల్ని చాలా ఆశ్చర్యానికి గురి చేసేటటువంటి ఒక పెద్ద సంఘటన అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారిని మళ్లీ తిరిగి కమ్యూనికేట్ అవుతారని, వారితో తిరిగి బంధాన్ని కొనసాగిస్తారని మీరు కలలో కూడా అనుకోలేదు. అటువంటి వ్యక్తి, అంటే కొన్ని అనివార్య కారణాల వల్ల వారితో మీరు విడిపోయారు. అటువంటి వ్యక్తితో మీరు తిరిగి కలుసుకునే అవకాశం అయితే రాబోతుంది. లేదా వారు మీకు కాల్ చేయవచ్చు. అయితే వారితో మళ్లీ తిరిగి బంధాన్ని కొనసాగించాలని ఇదివరకు చాలాసార్లు ప్రయత్నం చేశారు, కానీ ఆ ప్రయత్నం ఇదివరకు ఎప్పుడూ కూడా ఫలించలేదు. ఈ రోజు ఫలించబోతుంది. ఖచ్చితంగా మీరు దానికి సంబంధించి గుడ్ న్యూస్ ని రిసీవ్ చేసుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఆశ్చర్యకరమైనటువంటి ఈ సంఘటన మీకు చాలా ఆనందాన్ని ప్రసాదించబోతుంది. ఇక మరొక సంఘటన మాత్రం ప్రతికూలంగా ఉంది. కుటుంబ సభ్యుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది మీ యొక్క తల్లిదండ్రులు కావచ్చు, తోబుట్టువులు కావచ్చు, తోబుట్టువుల యొక్క భాగస్వాములు కావచ్చు, లేదా మీ యొక్క భాగస్వామి కావచ్చు. ఇలా ఎవరైనా సరే మీ సొంత కుటుంబ సభ్యుల్లోనే ఒకరితో మీకు చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీని కారణంగా మీ మధ్య మనస్పర్ధలు ఏర్పడి మీ యొక్క బంధాలు బలహీనమయ్యే ప్రమాదమైతే కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీరు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే Tula rasi వారు బంధాలను కోల్పోవలసినటువంటి పరిస్థితి కూడా మీకు ఎదురవుతుంది. ఇక Tula rasi వారి యొక్క జాతకం ప్రకారం ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు మార్చి పద్నాలుగవ తేదీన జరగబోయేటటువంటి మరొక సంఘటన ఏమిటి అంటే కనుక, ఎవరైతే కొన్ని ప్రత్యేకమైన రంగాల్లో ఉన్నవారు ఉన్నారో, అంటే మీరు కొన్ని కళలకు సంబంధించి, సాహిత్యానికి సంబంధించి అవకాశం కోసం మీరు కనుక ఎదురు చూస్తున్నట్లయితే, అంటే ఏదైనా మంచి అవకాశం కోసం మీరు కనుక ఎదురు చూస్తున్నట్లయితే ఆ అవకాశం మీకు దక్కబోతుంది. అలాగే విజయాలు మిమ్మల్ని వరించే పరిస్థితులు కూడా ఈరోజు దినఫలాల్లో మీకు కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు మీ యొక్క గురువుల నుండి చక్కటి మద్దతు కూడా మీకు లభించబోతుంది. అనుకున్న లక్ష్యాన్ని మీరు రీచ్ కాబోతున్నారు. ఈ విధంగా ఈ యొక్క Tula rasi వారి యొక్క జీవితంలో నాలుగు సంఘటనలు ఊహించని విధంగా ఈ రోజు దినఫలాల ప్రకారం జరగబోతున్నాయి. ఈ నాలుగు సంఘటనల్లో చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ కొంత ప్రతికూలత కూడా వీరికి ఉండబోతోంది. మిగిలిన అంశాలు చూస్తే కనుక వృత్తిరీత్యా కొన్ని సవాళ్లు ఎదుర్కోవలసి ఉంటుంది. మీ యొక్క వృత్తి జీవితంలో మీరు ఏదైనా ఆశించి చాలా కాలంగా ఫలితం కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఆ ఆశ మీకు నిరాశగా మారే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీరు చెయ్యని ఒక తప్పుకు నేరం మోపబడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి మాత్రం ఈరోజు చాలా బాగా కలిసి వస్తుంది. భాగస్వాములతో ఇదివరకు ఏవైనా విభేదాలు ఉంటే వాటిని పరిష్కరించుకోగలుగుతారు. వ్యాపార విస్తరణకు సంబంధించి అలాగే నూతన వ్యాపార పెట్టుబడుల గురించి మీరు మీ కుటుంబ సభ్యులతో చర్చించి ఒక చక్కటి నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం నమ్మించి మోసం చేసే వ్యక్తులు మీ యొక్క జీవితంలో ఎక్కువ మందే ఉంటారని చెప్పుకోవాలి. కాబట్టి ఎవరినైనా నమ్మి మీ యొక్క పర్సనల్ విషయాలు చెప్పే ముందు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. పర్సనల్ విషయాలు ఎవరితో పడితే వారితో షేర్ చేసుకోకండి. అలాగే నిజాయితీ లేని వ్యక్తులతో కూడా ఎట్టి పరిస్థితుల్లో మీరు సహవాసం చేయకండి. ఒకవేళ చేశారంటే మాత్రం కోరి కష్టాలను కొని తెచ్చుకున్నట్లే అవుతుంది. కాబట్టి ఈ అంశంలో ఖచ్చితంగా ఈ తులారాశి జాతకులు తగిన జాగ్రత్తను తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే తులారాశి జాతకుల యొక్క జీవితంలో చూసినట్లయితే ఇదివరకు ఏవైనా ఒడిదుడుకులతో సమస్యలతో మీరు బాధపడుతున్నట్లయితే వాటి నుండి ఆ భగవంతుడు మీకు విముక్తి కూడా కల్పించబోతున్నాడు. అలాగే చాలా కాలంగా పరిష్కారం కాని కొన్ని సమస్యలకు పరిష్కారం కూడా లభించబోతుంది. ఈ విధంగా చాలా వరకు అనుకూలత మీకు ఈ రోజు దినఫలాల్లో ఉన్నప్పటికీ కొంత ప్రతికూలత కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశాల్లో తగిన జాగ్రత్త ఖచ్చితంగా అవసరం. తులారాశివారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. శుభతిథి ఉన్న మంగళవారం హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. అలాగే మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజ చేయటం ద్వారా కూడా మరెన్నో శుభకరమైన ఫలితాలు మీకు ఖచ్చితంగా కలుగుతాయి. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా కూడా అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. చూశారు కదండి, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మార్చి పద్నాలుగవ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు తులారాశి వారికి ఏ విధంగా ఉంటాయి, ఎటువంటి నాలుగు సంఘటనలు వారి యొక్క జీవితంలో జరగబోతున్నాయి, అలాగే అనుకూల ప్రతికూల అంశాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.